మస్తు మాడుతున్నది. ఓ కోటి మస్తు మాడుతుందా? పక్కకైతే హల్దీ ఫంక్షన్ నడుస్తున్నది, పెళ్లి అయినా ఇక మేము ఇద్దరం డాన్స్ చేస్తున్నాం.
D J Shobhan.
నా జీవితంలో సొంతంగా ఒక్కసారైనా కారు కొని దాంట్లో కూర్చుంటానా కూర్చున్నా ఫ్రెండ్స్.
ఎట్లా కూడా పని స్టార్ట్ కాదు. అరే కూర్చుంటావురా, ఒకప్పుడు మేము గట్లే అనుకున్నాం రా.
అవునా?
మాతేముండరా బొచ్చు పోసాక మాతేం లేకుండే.
ఇప్పటిదాకా లైక్ చేసి షేర్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. ఈరోజు డేట్ వచ్చేసి పదమూడు తారీఖు. అందరికీ శుభోదయం. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. కొద్ది కొద్దిగా అయితే క్లిప్లు అయితే పెడతా వీడియోలు. కంటిన్యూ ఫోన్ పట్టుకొని కూర్చున్నాం అనుకో మా చేటు ఎక్కువ ఎక్కుతాడు. గోరు అయితే తీసుకుంటున్నా ఇప్పుడు. గోరు తీసుకోవడానికి కూడా వీలుండకుంటుంటుంది ఒక్కోసారి. తినే టైం కల్లా రెండు వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలి ఇన్స్టాగ్రామ్లో. కోన్ బీ నైట్ కోన్ బీ నైట్ చూడండి గాయస్. ఏమ్రా తిన్నారా రాహుల్? అరే ఎవరు? అరే ఏడిపోతుర్రా? మీసాలు వచ్చినాయి, ఇదంతా ముఖం కడుక్కోద్దా? అబ్బో ఇంకా తొమ్మిది తినలేవా? తిన్నదా? ఇంకా టైం వస్తున్నది తినడానికి. తినాలి, పనికి పోవాలి, డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఓకే అమ్మ, అది మండుతాను లేదా అబ్బా, నేను ముట్టిచ్చుడు చల్లకుండా. బూస్ట్ తాగాలి ఫ్రెండ్స్, తాగడానికి వచ్చిన బూస్ట్ వేడి వేడి బూస్ట్ వచ్చింది, తాగడానికి వచ్చిన. చాయ్
పీలియే పీలియే పీలియే.
చూడండి గాయస్, బాద్షా అయితే తెచ్చిన, బాద్షా ఊరి ఉన్నది. ఏముంటది మనకు మిడిల్ క్లాస్ ఉన్నకి? పైసా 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 పెండ్లి. ఎక్కడికో నీళ్ళే ఉంటలేవు అబ్బా బాబా, చల్ల నీళ్ళు కావాలి.
వారే ఏం రా వంతు బాగాలేదు. అరే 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 నర్సా ఏమాయరా నీ వంతు ఏమాయరా నర్సా?
సప్పుడు తినబడతలేదే.
అరే నర్సిగా నీ వంతు ఏమాయరా నీ అవ్వ, అరే అరే
అమ్మ తినే టైం అయింది, తిన్నామయ్యా. రెండు అవుతుంది టైము.
అరే ఇది వస్తలేరు మళ్ళా?
అన్న తిన్నారా?
ఆ? వస్తలేదురా మళ్ళా?
వస్తుంది రీల్ సెట్ చేసుకోవాలి దాంట్లో ఇట్లా పోయి.
ఏదిరా రీలా? రీల్ రీల్ అన్నాక మళ్ళీ ఎట్లా ఇది?
రోగం వస్తున్నదా? ఎండ ఫోన్ తెచ్చావన్న చాలా సంతోషం. అమ్మలు వచ్చినందుకు లేవలేరంట.
ఇంకా అర్ధ గంట పడుతుందా టైం?
పక్కన
గంట పడుతుందా?
nine zero five two
చూడు గాయస్, కొత్త ఫోన్ తెచ్చాడు మా పెద్ద మేస్త్రి. ఏం ఫోన్ తెచ్చి నుంచి అయితే మాట్లాడతలేడు, ఎట్లా ఎర్రి అయిపోతున్నాడు. ఏందన్నా నవ్వుతారు. ఐదు అవుతుంది టైం అయితే, ఐదు అవుతున్నది. ఇక మూత్రశాలకు అయితే వచ్చిన. ఇప్పుడు కట్టెలుగా పెట్టినాము, ఇక్కడ బొగ్గులు చేయాలి వీటికి. బొగ్గులు చేస్తాం ఇప్పుడు చూడండి, రెడ్మేడ్ బొగ్గులు చూసిర్రా ఫ్రెండ్స్. అక్కడ ఈత చెట్టు కాడ ఈత కళ్ళు దొంగతనం చేస్తున్నాడు. అట్లుంటది కొంచెం. ఆరు అవుతుంది టైము. ఇక మంట పెట్టినారు బొగ్గులకు. ఆ మస్తు మండుతున్నది.
అవునే, ఎంతగానో పడుతుంది.
ఓ కోటి
కోటి.
మంచి గొప్పు
దగ్గరికి పోతాడా?
దగ్గర పో. కానీ మస్తు వేడున్నది అన్న. ఇప్పుడాక వచ్చిన. ఇప్పుడు అంతగాని లేకుంటే నేను ఇందాక పోయినా. ఇగో ఇట్లా ఇట్లా ఇందాక పోయినా. ఓ అమ్మో, ఏ అప్పుడేమో ఇందాక వచ్చి మస్తు మాడుతుందన్న.
కొలుసా కొలుసా.
బొగ్గులమ్ముడు ఏమో చేస్తాం ఎట్లా. అప్పుడేమో ఆందాక పోయినా నేను, గాందాక పోయినా. ఇప్పుడు ఇంతగానో వేడి వస్తున్నా చూడు. నువ్వు అందంగా ఉన్నావు అది ఏం లేదే, నీ మొత్తం ఆగమాగం చేసింది. బొగ్గు పోయి ఏం పైసలు ఉన్నాయి తాత?
చికెన్.
ఎన్ని లెక్కబెట్టు, లెక్కబెట్టే తాత. ఆయన మీద పడగలడు ఆయన తను పోయినాయని. నన్ను గలీజ్, నాకు ఈ పద్ధతి నచ్చదు. పొద్దుగాల రెండు మూడు
నేను నేను నేను
తిక్క దెంగితే అసలు అప్పుడు ఏం చేయాలంటే రెండు చాయ్లు. అమ్మ ఎన్నిసార్లు అయినా సరే చాయ్గా మనం. టైం అయితే ఆరున్నర అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో అయితే ఇంతే. Thank you so much like చేసినందుకు.